Sir first of sir first of all నాకు జగన్ గారు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఒక ఒక పాత్రని మనం రిసీవ్ చేసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళని ప్రేమించాలి. జగన్ గారు అంటే నాకు చాలా ఇష్టం. సో రెండోది ఏంటంటే నా ప్రొఫెషనల్ పరంగా నేను పోయే అంటే నేను ఒక నటుడిగా పోయే దారిలో వచ్చినటువంటి ఒక పాత్ర సార్ ఇది. సో ఆ పాత్రకి ఏ పాత్ర అయినా న్యాయం చేయాలి నటుడు. సో అందువల్ల ఈ పాత్ర కూడా మనం న్యాయం చేయడం జరిగింది. మీరందరూ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. <laughs> ఐదు వందల కాల్స్ వచ్చాయండి వైఎస్ఆర్సీపీ తరఫున, అటు టీడీపీ తరఫున, సిపిఎం తరఫున, ఇంకా స్నేహితుల తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా జగనన్నని ఇంత బాగా అనుకరి అంటే నువ్వు తప్పు చేసావా ఒప్పు చేసావా లేకపోతే అది ప్లస్ అయిందా మైనస్ అయిందా అని పక్కన పెడితే ఒక క్యారెక్టర్ని ఇంత బాగా రిసీవ్ చేసుకొని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పండించడం అనేది మామూలు విషయం కాదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నన్ను అభిమానించడం జరిగింది సార్. నాలుగో తేదీ అక్టోబర్ నాలుగో తేదీ మా బహిర్భూమి థియేటర్లోకి వస్తూ ఉంది. మీరందరూ కూడా సినిమాను చూసి ఎంకరేజ్మెంట్ చేస్తారని మా సభాముఖంగా తెలియజేస్తూ మా టీం తరపున మీ అందరినీ వినయంగా కోరుకుంటూ వెళ్ళొసనక వెళ్ళొస చెల్లి వెళ్ళొస. Thank you very much. ఈ సినిమా బహిర్భూమితో డెఫినెట్లీ ఎవరైతే ఆడియన్ నన్ను ప్రీవియస్ చూడలేదో ఈ బహిర్భూమి తర్వాత ఖచ్చితంగా ఆడియన్ ప్రతి ఒక్కరూ రిసీవ్ చేసుకుంటారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది బహిర్భూమి ఈ క్రూతో పనిచేయడం, ఇలా పల్లెటూరు నేపథ్యంలో కథని నమ్మి. బహిర్భూమి అంటే చాలామంది ఏం టైటిల్ రా, ఏం దొడ్డికి పోయే క్యారెక్టరా, దొడ్డికి పోతారా అని ఇంత పచ్చిగా మాట్లాడతారు. సో ఎప్పుడైనా కథలు కూడా ఒక చిన్న పాయింట్ నుంచే ఎదుగుతాయండి, వస్తాయండి బయటికి. సో బహిర్భూమి అనే పాయింట్ కూడా అక్కడి నుంచే మా డైరెక్టర్ గారికి వచ్చిందని చెప్పి చాలాసార్లు మాతో పంచుకోవడం జరిగింది. సో ఇలాంటి బహిర్భూమి, ఇలాంటి బ్యాక్వర్డ్ కథల్ని మంచి ఎంటర్టైన్మెంట్ చెప్పడానికి ఒక మంచి కథతో మేము మీ ముందుకు రాబోతున్నాం. మా ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రీవియస్ చాలా వీడియోలు కూడా <laughs> మీరందరూ ఇటీవల సోషల్ మీడియాలో వన్ ఆఫ్ the ట్రెండింగ్లో ఉన్నాను, మీరందరూ కూడా చూసుంటారు. అంటే ఒక నటుడే కాకుండా డ్రామా యాక్టర్ కాకుండా మిమిక్రీలో కూడా ప్రాముఖ్యత సాధించ సాధించడం అనేది నాకు చాలా సంతోషంగా. నేను మీ Sunil Ravinuthala. Thank you very much.